అదేమో డిక్కీ. కానీ ఇలా ప్రెస్ చేస్తే కూడా వస్తుంది సార్. ప్రెస్సింగ్ ఇచ్చింది అయింది బటన్.
ఆటోమేటిక్ ఉంటుంది అది.
ఐమార్.
పైకి. హలో హాయ్ ఫ్రెండ్స్, యూట్యూబ్ మిత్రులందరికీ నమస్తే అండి. నా పేరు జగన్, నేను హైదరాబాద్ ఉప్పల్లో ఉంటాను. Welcome to Jagan car Bazaar. మన ఆఫీస్ వచ్చేసి చెంగిచెర్ల బోడుప్పల్లో ఉంటుంది. గూగుల్ మ్యాప్లో Jagan car bazar అని టైప్ చేస్తే డైరెక్ట్ లొకేషన్ వచ్చేస్తుంది. ఈరోజు Volkswagen Vento sale అయిపోయిందన్న ఈ వెహికల్. అన్నవారు కడప టౌనే కదా, కడప నుంచి వచ్చి కొనుగోలు చేశారు.
కడప. నందిమల్.
రెండు లక్షల తొంభై వేల రూపాయలకి కొనుగోలు చేశారు. అన్నవారికి ఎన్ఓసి ఇచ్చే వరకు నా బాధ్యతే, ఓకేనా? ఈ రోజు నుంచి అన్నదే పూర్తి బాధ్యత. ఈ వెహికల్ మొత్తం ఏ టు జెడ్ అంతా చెక్ చేసుకున్నారు. ఇప్పుడు మెకానిక్ దగ్గర కూడా లాంగ్ కదా వెళ్ళేది, కడప అంటే ఒక ఫోర్ హండ్రెడ్ వస్తుందా మీకు? ఫోర్ హండ్రెడ్ కిలోమీటర్స్ వస్తుంది కాబట్టి మొత్తం మెకానిక్ దగ్గర పంపిస్తున్నాను. Engine oil, coolant, A to Z అన్నీ, ఎందుకంటే లాంగ్ వెళ్ళాలి కాబట్టి ఏ జాగ్రత్త అయినా ముందు జాగ్రత్త కంపల్సరీ తీసుకుంటామన్నా మేము కూడా. అది కూడా అన్నకు పంపించినాము. ఎట్లా ఉందన్న వెహికల్? నేను చెప్పినట్టు ఉందో చెక్ చేసుకున్నారా?
బాగా బ్రహ్మాండం, బాగా జెన్యున్గా ఉంది వెహికల్, షోరూమ్ ట్రాక్ ఉంది. బాగా బాగా
ఏ టు జెడ్ నచ్చిందిగా? ఓకే అన్న, congratulations.
Thank you.
Full payment ఇచ్చేశారు, రెండు లక్షల తొంభై వేల రూపాయలు ఇచ్చేసారు.
Full payment.
ఇదిగోండి కీ తీసుకోండి, రెండు కీస్, రెండు ఇట్లా పట్టుకోండి, ఓకేనా? మీకు కూడా ఇలాంటి మంచి కార్లు కావాలంటే కాల్ చేయండి. నా నెంబర్ వచ్చేసి double nine four eight five double eight nine two one. Thank you so much. Please subscribe. మీరు కూడా ఇలాంటి కార్లు ఎవరైనా అమ్మాలనుకున్నా కూడా నా నెంబర్కి కాల్ చేయండి. నా నెంబర్ వచ్చేసి double nine four eight five double eight nine two one. Please subscribe. Thank you so much. ఒక ఫోటో దివా కట్ చేసి.